హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. ఈరోజు నేనైతే ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎంత weight ఉన్న వాళ్ళైనా కూడా చాలా ఈజీగానే weight తగ్గేటటువంటి ఒక మంచి రెసిపీ అండి, quinoa కిచిడి అన్నమాట. మరి ఈ quinoa అనేది ఎంత weight ఉన్న వాళ్ళనైనా కూడా చాలా బాగా weight అంతా కరిగించేస్తుంది అనమాట. అంత మంచి ప్రోడక్ట్ అండి ఈ quinoa మాత్రము. ఈ quinoa అనేది మనకి సూపర్ మార్కెట్స్లో దొరికేది తక్కువే, ఆన్లైన్లో అయితే దొరుకుతుందన్నమాట. చూసారా, ఇలా ఉంటాయండి quinoa అంటే. క్వినోవాలో ఇది మల్టీ కలర్ అన్నమాట, ఓన్లీ సింగిల్ కలర్ కూడా దొరుకుతుంది. నేనైతే ఇది అమెజాన్లో తెప్పించుకున్నానండి ఈ క్వినోవాని. మరి ఈ quinoa అయితే ఒక పావు కప్పు తీసుకున్నాను నేను, అంటే ఓన్లీ వన్ పర్సన్కి కాబట్టి ఒక పావు కప్పు quinoa తీసుకుని దాన్ని ఒక two times or three times అయినా బాగా రుద్ది వాష్ చేసేయాలండి. చూసారా, ఇలా నీట్గా వాష్ చేసుకున్న తరువాత ఇందులో కొన్ని వాటర్ వేసేసి ఒక టూ అవర్స్ పాటు వీటిని నానబెట్టేయాలండి మనము. ఇది ఇలా పక్కన పెట్టేద్దాము. అండ్ అలాగే ఇందులోకి నేను పెసరపప్పు తీసుకుంటున్నానండి, మూంగ్ దాల్ అనమాట. అది కూడా పొట్టున్నటువంటి పెసరపప్పు ఒక టూ స్పూన్స్ తీసుకున్నానండి. ఇది కూడా ఒక టూ టైమ్స్ చక్కగా వాష్ చేసేసి ఇందులో కూడా కొన్ని వాటర్ యాడ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇది కూడా నానబెట్టేసుకోవాలండి. చూసారా, ఇలా రెండు కూడా మనం నానబెట్టి రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. quinoa ఒక టూ అవర్స్ నానాలి, పప్పు ఒక అరగంట నానితే సరిపోతుంది. ఈలోపు వెజిటబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి నేను. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి కట్ చేసుకోవచ్చు. నేనైతే బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ అండ్ ఇది వచ్చి మెంతి కూర అండి. పెసరపప్పు కాబట్టి పెసరపప్పులోకి మెంతి కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఉంటే మెంతి కూర వేయండి, లేకుంటే మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే ఆకుకూర యాడ్ చేయొచ్చు. ఒక చిన్న ఆనియన్, మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా అండి. ఇవన్నమాట వెజిటబుల్స్. మీరు వెజిటబుల్స్ ఉంటే వేయండి, అసలు వెజిటబుల్స్ లేకపోతే వెజిటబుల్స్ని స్కిప్ చేసేయచ్చు కూడా, ప్రాబ్లం లేదు. మరి ఈ quinoa ఒక టూ అవర్స్ నానిన తరువాత ఈ నానిన పెసరపప్పును కూడా అందులోనే యాడ్ చేసేసి ఇవి రెండు కలిపి మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఒక స్ట్రెయినర్ తీసుకుని అందులో ఈ quinoa అండ్ పప్పుని వేసేసామంటే వాటర్ అంతా కూడా పోతుందన్నమాట. మనం దీన్ని అలాగే ఒక టూ త్రీ మినిట్స్ పాటు వదిలేసామంటే వాటర్ అంతా కూడా చక్కగా మొత్తం స్ట్రెయిన్ అయిపోతుంది. కాబట్టి ఇలాగే ఒక టూ మినిట్స్ వదిలేసి మరి ఇది స్ట్రెయిన్ అయ్యేలోపు మనం స్టవ్ పైన, నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నెనే పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక టూ స్పూన్స్ కొబ్బరి నూనె యాడ్ చేశాను. మీరు కొబ్బరి నూనె అయినా వేయండి, లేకుంటే ఆలివ్ ఆయిల్ అయినా వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి వేసి ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక చిటికెడు ఇంగువ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే వేయండి, లేకుంటే ఈ ఇంగువనైతే స్కిప్ చేసేయండి. నేనైతే ఒక చిటికెడు ఇంగువ యాడ్ చేశాను.
ఇదంతా బాగా ఫ్రై అయిన తరువాత ఇందులో ఆనియన్ అండ్ అలాగే పచ్చిమిర్చి ఇవి రెండు కూడా వేసి, మరి ఆనియన్ త్వరగా కుక్ అవ్వాలి అంటే రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి, ఈ ఆనియన్ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆనియన్ని ఫ్రై చేసుకుని, చూసారా ఆనియన్ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ని యాడ్ చేసేస్తున్నానండి. బీన్స్, క్యారెట్ అండ్ అలాగే పచ్చి బఠానీ, ఇవి మూడు కూడా నేను ఇందులో యాడ్ చేసేసి ఇప్పుడు ఇది కూడా ఒక టూ మినిట్స్ ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గాలండి ఈ ఆయిల్లో. అలా మగ్గితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మరి ఇవి మగ్గాలి అంటే ఒక టూ మినిట్స్ పాటు నేను మూత పెట్టేశాను. ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూసారా, వెజిటబుల్స్ అయితే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు బాగా మగ్గాయన్నమాట. ఇప్పుడు ఇందులో మెంతి కూరను కూడా నీట్గా వాష్ చేసి మెంతి కూర కూడా యాడ్ చేసేసి ఇంకొక టూ మినిట్స్ పాటు మూత పెట్టేశానండి. ఈ వెజిటబుల్స్ ఎప్పుడు కూడా ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. అందువల్ల నేను ఆయిల్లో ఒక టూ త్రీ మినిట్స్ మగ్గిస్తున్నాను అనమాట. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి వెజిటబుల్స్ అయితే బాగా మగ్గిపోయాయండి. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం ఇందులో నానపెట్టి వాటర్ అంతా వంపేసినటువంటి కీన్వాని ఇందులో యాడ్ చేసేసాను. quinoa అండ్ పెసరపప్పుని ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి అంతా బాగా కలిపేసి ఫైనల్గా ఒక టమాటా అండి, ఒక చిన్న సైజు టమాటా కట్ చేసి పెట్టాను కదా, ఆ టమాటా కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేయాలండి. మనం quinoa ఎంత కప్తో అయితే తీసుకున్నామో కొలత, ఆ కప్తో ఒక త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలండి. కూరగాయల కోసం మనం ఏమి ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఆల్మోస్ట్ కూరగాయలన్నీ కుక్ అయిపోయాయి కాబట్టి quinoa ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తో ఒక త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసేసి మీరు ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మరి కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నానండి. త్రీ విజిల్స్ రావాల్సి ఉంటుంది. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చిన తరువాత నేను ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో కదా. ఇదంతా కూడా నేను గరిటెతో బాగా స్మాష్ చేసేస్తున్నానండి. గరిటెతో స్మాష్ చేస్తే వెజిటబుల్స్ బాగా నలిగి తినేప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు ఫైనల్గా కొంచెంగా కొత్తిమీర అండ్ అలాగే ఒక వన్ స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసేసాను. ఒక్కసారి మీకు ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకుని ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అంతా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. అసలు quinoa మనకి ఎక్కడ కనిపించట్లేదు చూసారా, బాగా చక్కగా ఉడికిపోయిందనమాట. అంతేనండి, మరి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము.
చూసారా, వేడి వేడిగా ఈ quinoa కిచిడి కానీ తిన్నాము అంటే అసలు టేస్ట్ కూడా అదిరిపోతుందండి. అంత బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా. అందులో వెజిటబుల్స్ అన్నీ కూడా మనం వేసేసాం కాబట్టి ఇంకా మనకి దీనికి సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదండి. చక్కగా స్పూన్ వేసుకుని హ్యాపీగా లాగించేయొచ్చు అనమాట. ఈ quinoaని మనం డైలీ ఒక వన్ వీక్ కానీ తిని చూసారు అంటే ఖచ్చితంగా మీకే తెలుస్తుందండి ఆ డిఫరెన్స్ అనేది. అంత బాగా వెయిట్ లాస్ అవుతారనమాట. ఒక వన్ వీక్ ఈ quinoaని తిని చూడండి మీరు. ఈ వన్ వీక్ తర్వాత మీరు వెయిట్ చూసి చూడండి, మీకే అర్థమైపోతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.